Hi friends, welcome back to Manyam official. మీ ఇంట్లో ఎవరైనా సరే ఫుడ్ చాలా తక్కువగా తీసుకున్నా సరే ఎక్కువగా వెయిట్ గెయిన్ అవుతున్నారా? అలాంటి వాళ్ళు ఉంటే ఈ వీడియో తప్పకుండా ఎండ్ వరకు చూడండి. hypothyroidism వల్ల ఎంత తక్కువ ఆహారం తీసుకున్నా సరే వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు. కాబట్టి ఈ hypothyroidism గురించి నేను పూర్తిగా వివరిస్తాను. hypothyroidism రావటానికి కారణం మరియు నివారణ మందులు ఏమి వాడాలి వివరిస్తాను. అంతేకాదు, ప్రాపర్ డైట్ తీసుకోకపోవటం వలన కూడా ఈ hypothyroidism ఎక్కువ అవుతూ ఉంటుంది, వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు. కాబట్టి నేను చెప్పిన ఈ ఫుల్ వీడియో చూడండి, దాన్ని ఫాలో అవ్వండి, మీ thyroid ప్రాబ్లమ్ని తగ్గించుకోండి, అలానే వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు. వీడియో చూసే ముందు నా స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఎక్కువ మంది రీచ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. వీడియో యూస్ఫుల్ కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. hypothyroidism అంటే ఏమిటి అంటే thyroid గ్లాండ్ సరిగా పనిచేయకపోవటం. సరిగా పనిచేయకపోవటం అంటే thyroid గ్రంథి నార్మల్గా పనిచేయాల్సిన దానికన్నా తక్కువగా పనిచేయటం జరుగుతుంది. ఇలా తక్కువగా పనిచేయటం వలన వెయిట్ గెయిన్ అవుతారు, వెయిట్ ఎక్కువగా పెరుగుతూ ఉంటారు. ఇలా తక్కువగా పనిచేయటం వలన శరీరం యొక్క శక్తిని, పటుత్వాన్ని పూర్తిగా మారుస్తుంది. అసలు hypothyroidism రావటానికి కారణాలు, ఇది ఒక ఇమ్యూనిటీ డిజార్డర్ అని చెప్పుకోవచ్చు. ఈ hypothyroidism ఇమ్యూనిటీ పవర్ని బాగా తగ్గిస్తుంది. hypothyroidism కి కారణాలు నెంబర్ 1, ఆటో ఇమ్యూనో వ్యాధులు అనగా ఇమ్యూనిటీ డిజార్డర్ రావటం. రెండవది అయోడిన్ లోపం. అయోడిన్ లోపం వల్ల ఈ hypothyroidism వస్తుంది. నెంబర్ 3, థైరాయిడిటిస్ అనగా thyroid గ్రంథికి ఇన్ఫెక్షన్స్ సోకటం వలన. నెంబర్ 4, thyroid గ్రంథికి ఏదైనా వ్యాధి లేకపోతే ఇంజూరీ అవ్వటం వలన thyroid గ్రంథి తొలగించటం. 5, పుట్టుకతో వచ్చే సమస్యలు. కొందరికి పుట్టుకతోనే thyroid ప్రాబ్లం ఉంటుంది. అలా ఉండటం వల్ల కూడా ఈ hypothyroidism వస్తుంది. hypothyroidism ఉన్నప్పుడు ఉండే లక్షణాలు: ఎక్కువగా అలసట ఉంటుంది, తక్కువ పని చేసినా సరే ఎక్కువ అలసట ఉంటుంది, తక్కువ ఆహారం తిన్నా సరే బాగా బరువు పెరిగిపోతూ ఉంటారు, శరీరం ఎప్పుడూ చల్లగా ఉంటుంది, ముఖము మరియు కళ్ళ చుట్టూ వాపులు ఉబ్బరంగా ఉంటుంది, మెడ భాగంలో కూడా ఉబ్బరం ఉంటుంది, తల వెంట్రుకలు రాలిపోవటం, రక్తపోటు, కొలెస్ట్రాల్ సమస్యలు ఉంటాయి. ఇలా ఉన్న వాళ్ళు తప్పకుండా thyroid టెస్ట్ చేయించుకోవాలి. hypothyroidism కి చికిత్స: హాస్పిటల్కి వెళితే పేషెంట్కి thyroid టెస్ట్ చేసి thyroid ఎంత ఉందో దాన్ని బట్టి చికిత్స ఇస్తారు, దాన్ని బట్టి వైద్యం ఉంటుంది. లివోథైరాక్సిన్ ట్యాబ్లెట్స్ డోస్ వాళ్ళు ఉన్న కండిషన్ బట్టి ఇస్తారనమాట. ఇలా hypothyroidism ఉన్నవాళ్ళు అయోడిన్ లోపం వల్ల వస్తుంది కాబట్టి అయోడిన్ సమృద్ధిగా తీసుకోవాలి. నెంబర్ 3, బాడీకి సరైన వ్యాయామం ఇవ్వటం వలన hypothyroidism కంట్రోల్లోకి వస్తుంది. hypothyroidism ఒకసారి నిర్ధారణ అయిన తర్వాత మందులు వాడుకుంటూ రెగ్యులర్గా thyroid టెస్ట్ చేయించుకోవాలి. అలా చేయించుకుంటూ మెడిసిన్ వాడటం వలన thyroid కంట్రోల్లోకి వస్తుంది, వెయిట్ లాస్ కూడా అవుతారు, హెల్దీగా ఉంటారు. ఒకసారి hypothyroidism నిర్ధారణ అయిన తర్వాత ట్యాబ్లెట్స్ రెగ్యులర్గా వాడుకుంటూ సరైన వ్యాయామం చేస్తూ అయోడిన్ లోపం రాకుండా ఆహారం తీసుకుంటూ ఆరోగ్యమైన జీవనశైలి పాటిస్తే ఈ hypothyroidism కంట్రోల్లోకి వస్తుంది, వెయిట్ లాస్ అవుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా hypothyroidism రావటానికి కారణాలు, వస్తే ఎలా సిమ్టమ్స్ ఉంటాయి, మెడికేషన్ ఏముంటుంది, ఎటువంటి లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవటం వలన ఈ hypothyroidism కంట్రోల్ చేసుకోవచ్చు పూర్తిగా వివరించాను. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరియు నెక్స్ట్ వీడియో hyperthyroidism రావటానికి కారణాలు మరియు వస్తే ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, ఎటువంటి మెడికేషన్ వాడాలి, పూర్తి నివారణకి ఎలాంటి జీవనశైలి పాటించాలో కూడా నేను వీడియో చేస్తున్నాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you friends.